ప్రజలకు అనుకూలమైన సందర్భం, అనుకూలమైన సమయాన్ని బట్టి బస్సు టైమింగ్స్ మార్చడానికి మేము వెళ్ళి ఇప్పుడు అమలాపురం డిపో మేనేజర్తో మాట్లాడుతూ మనకు కూడా మన ప్రజలు ఏం చెప్తున్నారంటే బస్సు ఇక్కడ 8 గంటల మార్నింగ్ రావాలి, 8:30 స్టార్ట్ అయితే స్కూల్ పిల్లలకి అందరికి కూడా అవకాశంగా ఉంటుంది అంటున్నారు. అదేవిధంగా కూడా సాయంత్రం టైం కూడా 4 గంటలకల్లా మా పల్లంకూరు చేరుకుని 4:30 కల్లా బలుసుతిప్ప వచ్చేలాగా ఏర్పాటు చేయమని ఇక్కడ ప్రజలందరూ కోరుకుంటున్నారు. కాబట్టి ఇదే విధంగా ఈ టైమింగ్స్ మన ప్రజలకు అనుకూలమైన సమయాన్ని ఈ టైమింగ్స్ మనం డిపో మేనేజర్ గారు చెప్పేటప్పటి నుంచి సమయం ఈ టైమింగ్ని మార్చడం జరుగుతుందని ఈ ప్రజలందరూ తెలియజేస్తున్నారు. నాయకత్వం! నాయకత్వం! జై తెలుగుదేశం!
జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!